బ్రహ్మంగారి నేలమఠం శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రథమ పీఠం. ఈ ఆలయం బనగానపల్లిలో ఉంది. ఈ ఆలయమును శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుమతితో గరిమిరెడ్డి అచ్చమాంబ దంపతులు శ్రీ స్వామివారి కొరకై క్రీస్తు శకం 1627వ సంవత్సరమున నిర్మించిరి. ఇచ్చట శ్రీ స్వామివారు శ్రీ వీరప్పయ్య స్వామి అను పేరుతో 23 సంవత్సరాలు నివసించారు. కాలజ్ఞాన రచన చేస్తూ యోగ సాధన చేస్తూ గరిమిరెడ్డి అచ్చమాంబ దంపతులకు బనగానపల్లి నవాబు గారికి అన్నాజయ్య అను విశ్వబ్రాహ్మణునకు ఉపదేశమునిచ్చి అచ్చమాంబ దంపతుల కుమారుడైన అంధుడు బ్రహ్మానందరెడ్డికి దృష్టిని ప్రసాదించి ఉపదేశమిచ్చిరి. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రథమ శిష్యుడు మఠం అన్నాజయ్య గారి జీవ సమాధి. ఈ నేలమఠమునందే శ్రీ స్వామివారు దేశాటన నిమిత్తము బయలుదేరి వెళ్తున్న సమయంలో శిష్యులు కోరిన కోరిక మేరకు శ్రీ స్వామివారి యొక్క ఆత్మలింగమును ప్రతిష్ఠించిరి. శ్రీ స్వామివారు తమ శిష్యులతో నాకు మారుగా నా యొక్క ఆత్మలింగమును పూజించి తరించమని సెలవిచ్చిన ప్రదేశము. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి దేవస్థానం చింతమాను మఠం. కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో ఈ చింతమాను మఠం ఉంది. ఇది నంద్యాల నుంచి యాగంటికి వెళ్ళే దారిలో ఈ ఇల్లు కనిపిస్తుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 12 సంవత్సరాల వయసులో అంటే కర్ణాటకలోని పాపాగ్ని మఠం నుంచి బనగానపల్లికి వచ్చి అచ్చమాంబ అనే మహిళ దగ్గరకి బ్రహ్మంగారు వస్తారు. అప్పుడు అచ్చమాంబ గారిని ఏదైనా పని ఉంటే చెప్పండి అని అడుగుతారు. అప్పుడు అచ్చమాంబ గారు నా దగ్గర ఎటువంటి పని లేదు, అయితే ఆవుల కాపరిగా మీరు పని చేస్తారా అని చెప్పి అడగగా బ్రహ్మంగారు ఆ పనిని ఒప్పుకొని అలా ఆవులు కాచే పని చేస్తూ బనగానపల్లి నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న రవ్వలకొండకు వెళ్ళి అక్కడ ఉన్న ఆవుల చుట్టూ గీత గీసి ఆవులన్నీ కూడా ఆ గీత లోపలే ఉండేలాగా చూసి ఆయన వెళ్ళి ఒక గుహలో కాలజ్ఞానం రాసేవారు. అలా కాలజ్ఞానం రాసే విషయం అచ్చమాంబ గారికి తెలిసింది. అచ్చమాంబ గారు బ్రహ్మంగారి మహిమలు తెలుసుకున్నారు. ఈ వీడియోలో అచ్చమ్మ ఇంట్లో ఒక చింత చెట్టు కూడా చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్న చింత చెట్టు ప్రత్యేకత ఏంటంటే స్వామివారు బనగానపల్లి నుంచి బ్రహ్మంగారి మఠం వెళ్ళి అక్కడ జీవ సమాధి అయ్యే ముందు స్వామివారు రాసిన కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలను అచ్చమ్మగారి ఇంటి పెరటి భాగంలో గుంత తవ్వి ఆ గ్రంథాలను నిక్షిప్తం చేసి దానిపైన చింత చెట్టు నాటారని చెప్తున్నారు.
స్వామి చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నాడు కాబట్టి వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమ్మ గారి ఇల్లు.
అచ్చమ్మ గారి ఇల్లు.
అక్కడ కాలజ్ఞాన పాతర చెట్టు కింద బ్రహ్మంగారు స్వామి రాసిన తాటాకు గ్రంథాలు లోపల ఉన్నాయి.
కాలజ్ఞానం.
స్వామి గారు 4 భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి 3 భాగాలు అందులో పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చారు, ప్రచారం చేయాలి. మనం తెలిసింది. ఇంకా జరగాల్సిన లోపల ఉన్నాయి. మళ్ళీ స్వామి గారు వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలి, అప్పుడు మిగతా భాగం జరుగుతాయని. ఈ ఇంటి స్వామి గారు చిన్నప్పుడు 16 సంవత్సరాలు పెరిగాడు ఇంకా బాల్య వయసులో.
ఆ మూడు గ్రంథాలు అందులో ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది చింత చెట్టు. బ్రహ్మంగారు తాళపత్ర గ్రంథాలను దాచిన చింత చెట్టు ఇదే అండి. దీని కింద 3 గ్రంథాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నది మీరు బ్రహ్మంగారు వీరప్పయ్య స్వామిగా ఉన్నారు. ఇక్కడ 12 ఏళ్ల వయసులో ఉన్నందుకు బాలస్వామిగా ఇక్కడ చూపిస్తున్నారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే ఇక్కడ 23 గదులు ఉన్నాయి. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఒక దారిలో నుంచి ఇంకో దారికి వెళ్ళడానికి అక్కడ నంబర్స్ సహాయంతో చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మొదటి గది. ఈ మొదటి గది లోపలికి రాగానే ఇక్కడ అద్దాల గది ఉంది. చుట్టూ గోడలకి మొత్తం వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్రని అర్థమయ్యేలా ఫొటోస్ రూపంలో ఇక్కడ పెట్టారు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గరిమిరెడ్డి అచ్చమాంబ గారి కుమారుడు బ్రహ్మానందరెడ్డి. బ్రహ్మంగారి దివ్యదృష్టి ద్వారా అతనికి చూపుని ప్రసాదించారు.
ఇక్కడ స్వామివారు ఆవుల కాపరిగా పనిచేస్తున్న దృశ్యం. ఇక్కడ మీరు చూస్తున్నది తాటి ఆకుల చెట్టుతో బ్రహ్మంగారు ఈ విధంగా ఇక్కడ నించొని ఉన్నారు. కాలజ్ఞానం రాయడానికి తాటి ఆకులను సేకరించిన దృశ్యం ఇక్కడ. మరియు ఇక్కడ గుహలో కాలజ్ఞానం బ్రహ్మంగారు రాస్తున్న దృశ్యాన్ని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో.
ఇక్కడ కనిపించేది చింత చెట్టు.
ఇక్కడ చింత చెట్టుకి ఈ గ్రామానికి ఏదైనా ఆపద ఉంటే ఈ చింత చెట్టు సూచన కలిగిస్తుంది, ప్రజలకు చూపిస్తుందని చెప్తున్నారు. అయితే ఈ చింత చెట్టుకి ఉన్న పూతనన్న రాలిపోతుందంట. ఒకప్పుడు పూర్వం ఈ చింత చెట్టుకి చీము నెత్తురు కారిందట. ఆ విధంగా ఈ ఊరికి ఏదో ఆపద సంభవించిందని ముందుగానే హెచ్చరిస్తుంది ఈ చింత చెట్టు. అలాగే వీరభోగ వసంతరాయలుగా వీరబ్రహ్మేంద్ర స్వామి మళ్ళీ జన్మించినప్పుడు ఈ చింత చెట్టుకి మల్లెపూలు పూస్తాయని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే 23 గదులను మొత్తాన్ని దర్శించాము. ఇలా బయటికి వచ్చాము. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.